నమస్తే అండి, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మేము వంట చేస్తూ ఉండగా మధ్యలో గ్యాస్ ఆగిపోయిందండి. చాలా పెద్ద ప్రమాదం తప్పించుకున్నామని అనుకోవచ్చు ఒక రకంగా. ఈ వీడియో మీకు ఉపయోగపడిద్దామని నేను తీస్తున్నాను, చూడండి తప్పకుండా. ఎండాకాలం మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చెక్ చేసుకోండి ఒకసారి మీ గ్యాస్ స్టవ్లు, అలాగే సర్వీసింగ్ చేయించుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. షాప్కి తీసుకెళ్ళి బాగా చేయించుకోండి. మేము ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఈ రోజైతే ఇలా అయింది, ప్రమాదం తప్పింది అనుకోవాలి. ఇంకా మా వారికి ఫోన్ చేయగానే సరౌండింగ్లో ఉన్నారనుకుంటా, త్వరగా వచ్చేసారు. వాళ్ళ ఫ్రెండ్ని తీసుకుని, వాళ్ళ ఫ్రెండ్కి చిన్న స్టవ్ రిపేర్లు అయితే తెలుసు అంటండి, పాపం చేసి పెట్టారు. ఇప్పుడు తర్వాత షాప్కి తీసుకెళ్తాం, రండి వీడియోలోకి వెళ్ళిపోతాం, లాస్ట్ వరకు చూడండి. అయితే ఎండాకాలం పేలిపోతున్నాయండి, జాగ్రత్తగా ఉంచుకోండి కొంచెం.
అయ్యో!
మా స్టవ్ వంట చేస్తూ ఉండగానే పెద్ద స్టవ్ ఇది పెద్ద బర్నర్లు ఆగిపోయింది, అందుకే చూస్తున్నారు. మా వారి ఫ్రెండ్ అనమాట, మా వెల్విషరు వచ్చారు, పాపం హెల్ప్ చేస్తున్నారు మాకు, చిన్న హెల్ప్. చక్కగా ఇదిగో చెక్ చేస్తున్నారు అనమాట. కొన్ని విషయాలు తెలుసు స్టవ్ గురించి, అందుకని వంట చేస్తూ మధ్యలో ఆగిపోయింది, షాప్కి వెళ్ళేంత టైం లేదండి, అందుకే పాపం అడిగితే చూస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కొన్ని మనం చూసుకొని చేసుకోవాలండి. చాలా రోజుల నుంచి తీసుకెళ్దాం అనుకున్నాము, అప్పుడప్పుడు సర్వీసింగ్ చేయిస్తూ ఉండండి మీరు కూడా కంపల్సరీ, ఎవరైనా సరే. మా ఇంట్లో ఈరోజు అనుకోకుండా స్టవ్ ఆగిపోయింది అనమాట, పెద్ద స్టవ్ ఇది. ఇది ఇది పెద్ద బర్నర్లు కదండి. ఏం జరిగిందండి?
అవునండి. ఇది
మీరు అన్నారు కదా ఇందాక పైపు కూడా మార్చాలంటున్నారు, పైపు కూడా మార్చాలంటండి ఇది.
ఈ పైపు పోయింది. కట్ అయింది. ఇక్కడ పైపు కట్ అయింది.
అది చూసారా, ఇలా ఉంటే చాలా డేంజర్ అనమాట.
ఇదే
ఎప్పుడైనా మీరు ఇలా ఉంచుకోకండి. మేము కూడా చాలా పొరపాటు చేసాం ఇప్పటి వరకు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ ఈ రోజైతే కుదిరింది. మరి ఇది ఎందుకు అయిపోయిందో తెలీదు, ఏమైందండి దీనికి?
చూస్తున్నాను.
చూస్తున్నారు ఇప్పుడే, చూద్దాము ఏం జరిగిందో. వీలైతే మీరు తప్పకుండా సర్వీసింగ్ అయితే ఇచ్చుకోండి, మంచిది కాదు అలా అన్ని రోజులు ఉంటే. మేమే ఇప్పటికే పొరపాటు అయింది, ఇన్ని రోజులు ఉంచటం తప్పు, అది చాలా పేలిపోతున్నాయని యూట్యూబ్లో చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట మనం కూడా. మొత్తం ఇవన్నీ తీసి చూస్తున్నారనమాట పాపం. మేము షాప్కి అయితే పంపిస్తామండి కాసేపు ఉండి. ప్రస్తుతానికి అయితే వంట ఆగిపోయింది కదా, చూస్తున్నారు శ్రీనివాస్ గారు.
ఉండాలి కదా!
స్క్రూ డ్రైవరు, కటింగ్ ప్లేయర్ అన్నీ అవసరం ఇప్పుడు. అవి ఎక్కడ, అమ్మో జాగ్రత్త కాలుతుందండి, ఇప్పుడే వంట ఆగిపోయింది కదా, కాలుతూ ఉంది, జాగ్రత్తగా తీయండి అదంతా పాపం. అదే మాకేదో హెల్ప్ చేయపోయి మీ చెయ్యి జాగ్రత్తగా ఉంచుకోండి పాపం. మీరు గుర్తుపట్టారా శ్రీనివాస్ గారిని? అంతకుముందు వీడియోస్లో అడుగుతున్నారు అందరూ, ఏమన్నా మిమ్మల్ని అడుగుతున్నారండి ఆకుకూర కోసేటప్పుడు అనని. మా వారి ఫ్రెండ్ అండి శ్రీనివాసరావు గారని. మీరు బాగా ఫేమస్ అయిపోయారండి ఆకుకూర కోసేటప్పుడు. ఆయన ఎవరు అని అడుగుతున్నారు మనకు తెలిసిన వాళ్ళు.
ఆ! ఆ!
అది మొత్తం క్లీన్ చేస్తున్నారు, ఇప్పుతున్నారు ప్రస్తుతానికి. చూస్తే మళ్ళీ తర్వాత ఏదన్నా ఉంటే షాప్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే పైపు కూడా మార్చాలండి. ఇందాక మీకు చూపించా కదా పైపు కాలుతుంది, జాగ్రత్త అండి, కొంచెం ఆరిన తర్వాత చేసుకోండి.
పైప్ మార్చాలండి, పైప్ మార్చాలి, పైప్ మార్చాలి.
లేకపోతే పైపు మార్చాలంట. చాలా అయింది పైపు, అంతకుముందు కూడా ఇట్లనే చాలా డేంజర్ అయిపోయింది.
అంకుల్ నాకు ఇవి దొరికినాయి.
సరే, ఒక
చాలే చాలే, జాగ్రత్త.
మెల్లగా
గుండు పిన్న కానీ కాంట కానీ అమ్మా.
ఏం కావాలి?
పిన్నిస్ అంట
పిన్నిసా? సరే అయితే ఇలా చిన్న చిన్నవి ఉంటే మనం ముందు కొన్ని చిన్న చిన్న పనులు అయితే ఇంట్లో వచ్చి ఉండాలండి.
అంకుల్.
ఇవి లేడీస్ కూడా కొంతమంది చేస్తారు కానీ నాకు రాదు ఇలాంటివి.
ఇది మంచిగా.
కొన్ని అయితే నేను చేసుకుంటాను కానీ పాపం టయానికి వచ్చారండి మీరు, నిజంగా thanks మీకు, లేకపోతే ఏమైపోవును.
నిజమే uncle, thank you
Thank you. అదంతా క్లీన్ చేయాలి. ఏమైంది చూస్తున్నారా?
దీంట్లో స్ట్రక్ అయిపోయింది.
స్ట్రక్ అయిపోయిందంటండి గ్యాసు. ఏమంటారు దాన్ని, గ్యాసు రాలేదు, ఎందుకో ఆన్ అవ్వట్లేదు స్టవ్. చూస్తున్నాం అనమాట ఇప్పుడు అదే.
అంకుల్. ఇంకొకటి ఏంటి తెలుసా, మనము పెద్ద స్టవ్ సిమ్లో పెడతాం కదా, సిమ్లో అస్సలు ఉండదు, అది ఆరిపోతుంది స్టవ్ సిమ్లో పెడితే.
అవును.
అంత
అందుకే మనకు పనులు అయితే వచ్చి ఉండాలి. మొత్తం క్లీన్ చేయించాలండి స్టవ్ అంతా. ఇదంతా బాగాలేదు, మేము బయటికి తీసుకెళ్ళి చేద్దాం అనుకుంటున్నాము, ఈ లోపు ఇలా అయింది. మంచి పని అయిందిలేండి, మనం అనుకున్న కార్యక్రమం కార్యం వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లు బాగుంది బాగుంది. ఇదేదో మొత్తం స్టవ్ కూడా క్లీన్ అయిపోయింది. వాళ్ళు చేస్తే బాగుంటుందండి, మనం ఎంత చేసినా క్లీనింగ్ రోజు చేస్తాము, అయినా ఇలా ఉంటుందన్నమాట.
మనకి ఇంటర్నల్గా రాదు కదా,
లోపల వైపు అయితే మనం చేయలేం కాబట్టి మొత్తం సర్వీసింగ్కి అయితే ఇవ్వాలి అప్పుడప్పుడు. ఇది పాత స్టవ్ అండి, ఎప్పుడుదో అనమాట. ఇది చేస్తూ ఉన్నారు ఇలా పాపం మొత్తం ఇప్పదీసి. ఎక్కడ పెట్టుకుంటారా శ్రీనివాసరావు గారు బయట?
వద్దు.
పర్లేదు ఇక్కడ. ఓకే, ఇదిగో పైపు కూడా మొత్తం పాతగా అయిపోయేలా ఉంది. ఇంకో స్టవ్ కూడా ఉంది పాతది, ఎప్పుడో మా పిల్లలు చిన్నప్పుడుది కూడా. ఇది తర్వాత స్టవ్ అనమాట. ఇది మా ఇంకా ఫస్ట్ స్టవ్ అయితే భలే మందంగా ఉండేది, బాగుంటుంది అది క్వాలిటీ. తర్వాత ఇట్లా కొంచెం బాగాలేదు, ఇప్పుడైతే అసలే బాగుండట్లేదండి. అది సంగతి. మొత్తం తుప్పు పట్టిపోయినట్లు అట్లుంది. వీలైతే కొత్తది తీసుకోవాలి, ఇట్లయితే కుదరదు. ఇంకా రోజు క్లీన్ చేసి క్లీన్ చేసి ఇదిగో సబ్బంతా చూడు ఇక్కడ ఇటువైపు వచ్చింది అటు, అందక అట్లా ఆగిపోయింది ఆ స్టవ్. అది మొత్తం తీసేయాలి ఇదంతా.
బయట సర్వీసింగ్ ఇస్తే ఇంకా నీట్గా చేసిస్తారు.
మొత్తం ఇప్పతీసేస్తున్నారా? ఓకే, మొత్తం ఇప్పతీస్తా ఉన్నారు ఇలా పాపం.
అంటే ఈ ఏరియాలోనేనా అంకుల్? ఈ ఏరియాలోనేనా?
కానీ మొత్తం ప్రమాదం అయితే ఒక రకంగా తప్పించుకున్నట్లే. మా పాప వంట చేస్తున్నందు నేను వీడియోస్ తీస్తూనే ఉన్నాను, గ్యాస్ ఆగిపోయిందండి. దగ్గరలో ఉండబట్టి పాపం వచ్చారు చేయటానికి. గ్యాస్ వాళ్ళు ఎప్పుడు మనకు అందుబాటులో ఉండరు కదా, చిన్న చిన్న పనులు అయితే మనకు వచ్చి ఉండాలి.
అయిపోయింది,
ఇదిగో ఇది మొత్తం ఇప్పతీస్తున్నారండి మొత్తం. అక్కడ ఆపుదామా మెయిన్ దగ్గర గ్యాస్?
అయిపోయింది, ఆపేసా.
ఆపేశారా? Okay okay okay. అబ్బా మొత్తం క్లీన్ చేయాలి, సర్వీసింగ్ చేయించాలండి మొత్తం.
మమ్మీ జాగ్రత్త మాట్లాడు.
ఇలా అయితే ఉంది ప్రస్తుతానికి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ఎందుకు చూస్తున్నానంటే లేడీస్కి సంబంధించింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలు అది ఉంటారు, చిన్నపిల్లలు అదంతా.
ఒక్కొక్కసారి ఎండాకాలం పిల్లలు కూడా అందరు ట్రై చేస్తూ ఉంటారు.
అవును, ఒక్కోసారి ఇట్లనే అవుతుంది.
కేర్ఫుల్గా ఉండండి.
అందులో ఇంట్లో ఇప్పుడు పిల్లలు ఉంటారు సెలవులకి, ఏదో తెలుసు తెలియక ముట్టుకుంటా గ్యాస్ని ఆన్ చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా అయితే ఉండండి పిల్లలతో. మనం పెద్దవాళ్ళం కూడా ఏంటంటే ఇలాంటి మేము మా పొరపాటు ఏంటంటే చాలా రోజులైంది సర్వీసింగ్ చేయించి అనుకుంటూ అనుకుంటేనే చానాళ్ళు ఇట్లా మొత్తం పాడైపోయిన దాకా అయితే ఉంచాల్సిన పరిస్థితి అయితే వచ్చింది మాకు ఇలా.
ఎంత అయినా సరే, అది ఎంత బాగున్నా సరే మధ్యలో ఒకసారి సర్వీసింగ్ చేపిస్తూనే ఉండండి.
అది కరెక్టే, వదిలేయకూడదు, అప్పుడప్పుడు ఇచ్చి పంపిస్తూ ఉండాలి.
బాగుంది కదా అని వదిలేయకూడదు.
పాత స్టవ్ కాబట్టి ఇట్లుందండి. రోజు క్లీన్ చేసిన కింద వైపు అయితే సబ్బు అదంతా ఆగిపోయి అట్లా ఉందన్నమాట. పైప్ అయితే మొత్తం పాడైపోయింది. ఇంకా
సార్ ఆ సిలిండర్ వస్తే
ఏంటది?
ఆర్డర్ సిలిండర్తో పాటు పైప్ తెమ్మంటే తెచ్చేస్తారు.
ఇదే ముందే చెప్పాలా?
అది ఎందుకు షాపుల్లో దొరకదండి ఆ పైపు?
ఉం?
పైపు దొరకదా షాపుల్లో?
దొరుకుతుంది, అది వేరు ఉంటుంది. వీళ్ళ దగ్గర ఇచ్చే standard బాగుంటుంది.
Quality okay okay. Quality gas వాళ్ళ దగ్గర అంటే తీసుకోండి మీరు, ఎవరైనా తెలియకపోతే చెప్తున్నాను. మేము కూడా గ్యాస్ వాళ్ళ దగ్గరే తీసుకుంటాము. షాపుల్లో అయితే కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది ఎంతైనా.
ఇక్కడైతే కొంచెం సేపర్ సైడ్ కూడా ఉంటుంది.
అది క్వాలిటీ బాగుంటేనే సేఫ్లో ఉంటాము. క్వాలిటీ బాగాలేకపోతే ఎప్పుడో పేలిపోయిద్ది. చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు భలే భయం అసలు ఈ గ్యాసులతో నిజం చెప్పాలంటే. ఈలోపు మనం స్టవ్ ఒకటి ఇంకోటి తెచ్చారు, చూద్దాం రండి, మనం వెళ్ళి చూద్దాము. బిగించేలోపు శ్రీనివాస్ గారు బిగించేలోపు మొత్తం అయిపోయింది అప్పుడే 5 నిమిషాలు మొత్తం తీసారు, చూసారు, క్లీన్ చేస్తున్నారు.
ఒక 5 నిమిషాలు.
ఏదో ఏం జరిగిందండి లోపల?
స్టక్ అయింది బాగా
స్ట్రక్ అయిందంట. మొత్తం క్లీన్ అయిపోయింది అదంతా.
అయిపోయా.
ఏది అది తుప్పు అంతా ఏది ఎక్కడుంది?
చేస్తా కదా ఇప్పుడు, ఇప్పుడు ఏం లేదు.
తుప్పు అంతా ఎక్కడుంది? తుప్పు పట్టింది ఉంది కదా లోపల, అది డస్ట్ ఉండదా?
డస్ట్ డస్ట్ అంట
ఇంట్లో పట్టింది.
ఏది ఏది?
అంకుల్. ఇప్పుడు
దీనికి ఒక చిన్న హోల్ ఉంటుంది.
ఇదిగో ఇదంట, ఇది ప్రాబ్లం. ఇది స్ట్రక్ అయింది, దీంట్లో దుమ్మంతా పట్టిపోయి. ఇదండి ఇంత చిన్న ప్రాబ్లం మనకి ప్రాణాలే కోల్పోయేంత పరిస్థితి అయితే ఏర్పడింది ఒక్కోసారి. జాగ్రత్తగా అయితే ఉండండి మీరు.
చిన్నది కదా అని నిర్లక్ష్యం చేయకూడదు.
నేను ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అందరికి అవసరం పడే వీడియో ఇవన్నీ. ఇలాంటివి చెప్పాలి, చూపించాలి తప్పకుండా. ప్రాణాలకు సంబంధించింది. గ్యాస్ పేలిపోతే ఏం లేదు. అబ్బో చాలా చూస్తున్నాం వీడియోలు. నాకు నిజంగా ఇట్లా ఆగిపోగానే చాలా భయం వేసింది అసలు నిజంగా. ఏదో దేవుడి దయ వల్ల త్రుటిలో ప్రమాదం తప్పినట్టు అయింది. ఎప్పటి నుంచో చెప్తున్నాను తెలుసా, తీసుకెళ్ళట్లా రిపేర్కి. ఈరోజు అయింది. ఈ లోపు అది చూసొద్దాం రండి. మా పాప ఏదో కలుపుతుంది. ఏంటన్నా నిమ్మకాయ నీళ్ళు, <laughs> లెమన్ జ్యూస్ మర్చిపోయా.
నిమ్మకాయ నీళ్ళు
సోడా వేసుకోవచ్చు దీంట్లో, సుగంధ వేసుకోవచ్చు. సుగంధ తీసుకొస్తా ఉండండి ఒక్క నిమిషం. ఇదిగోండి సుగంధ, ఇది కలిపితే ఒక స్పూన్ భలే ఉంటుంది టేస్ట్, ఆరోగ్యానికి కూడా మంచిది.
చలువ కూడా బాడీ కూల్ చేస్తుంది.
ఫుల్గా బాడీ కూల్ చేస్తుంది అనమాట. మూలికలు వేర్లతో చేసింది అనమాట ఇది.
వేసుకోను.
ఎందుకు వేసుకోమ్మా, మంచిది, చలవ చేస్తుంది ఒళ్ళు. స్టవ్ అంతా క్లీన్ సర్వీసింగ్కి వెళ్తే కానీ భలే ఉంటుంది అసలు, నీట్ కొత్తగా చేసిస్తారు. మనం ఎంత చేసినా వాళ్ళు ఏదో లిక్విడ్ వేసి క్లీన్ చేస్తారు ఇది మొత్తం, అందుకే నీట్గా అయితే.
సగం సగంలో వేస్తారేమో కదా.
ఈ స్టవ్ కూడా చూడు పాపం బాగు చేస్తూ ఉన్నారు మొత్తం. ఇదిగోండి సుగంధ కలుపుకోండి కొంచెం, చాలా చలవ చేస్తుంది అనమాట ఒంటికి. పని చేసుకుంటూ మధ్య మధ్యలో లిక్విడ్ ఫుడ్ తీసుకుంటుంటే ఎండాకాలం మంచిది.
ఎండాకాలం మంచిది. ఎట్లా మనం ఫుడ్ సరిగ్గా తినలేము ఈ టైంలో.
ఫుడ్ ఎక్కువ పోదు నిజం చెప్పాలంటే, ఎండలకి తిరిగి తిరిగి పనులు చేసుకుంటూ మనం ఇంట్లో పని కానీ అట్లా. ఇలాంటప్పుడు నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ, మళ్ళీ గ్లూకోజ్ వాటరు, ఇంకా సబ్జా గింజలు, సగ్గుబియ్యం జావా, ఇవాళ రాగి జావా మజ్జిగతో అనమాట.
సబ్జా గింజలు, సగ్గుబియ్యం జావా, రాగి జావా మజ్జిగతో,
మజ్జిగ అయితే కంపల్సరీ కదా, ఇలాంటివన్నీ మరీ మరీ తాగండి ఇంకా మంచిది. ఇవాళ అయితే మాకు సగ్గుబియ్యం జావా ఆపేసాము, ఇదైతే చేస్తున్నాం అనమాట.
పట్టిక బెల్లం వాటర్, బెల్లం వాటర్ పానకం, అది కూడా 2 మిరియాలు దంచి 2 యాలకులు వేసేసి బెల్లం కొంచెం వాటర్లో కరగబెట్టి తాగినా మంచిది.
పట్టిక బెల్లం వాటరు, పానకం,
మేము అప్పుడప్పుడు అలా కూడా తాగుతాం. అది
ఎస్ బెల్లం పానకం. అందుకే కదా మన శ్రీరామనవమికి వడపప్పు పానకం ఎందుకు ఇస్తారనుకుంటున్నారు?
శ్రీరామనవమికి ఇస్తారు చలువ అది.
మంచి ఎండల్లో పండగ జరుగుతుంది కదా, అలా భక్తులంతా గుడి దగ్గరికి వచ్చినప్పుడు ఎండ దెబ్బ తగిలిద్దని ఆ స్వామివారికి ప్రసాదం వడపప్పు పానకం ఇచ్చి ఆ ప్రసాదం మనకు అందజేస్తారనమాట. చాలా మంచిది ఆరోగ్యానికి కూడా.
ఇప్పుడు
అలా ప్రతిదీ మనకి అన్ని రకాల పనుకు ఉపయోగానికి వచ్చేవి ఉంటాయి మనం ఆలోచిస్తే ప్రతిదీ. ఇదిగోండి ఇలా అయితే అవుతుంది. ఇప్పుడు మనం చూపిస్తాను నేను. ఇప్పుడు అయిపోయింది కదా, ఈలోపు మా వారు ఇది పంపించారనమాట బయట నుంచి.
ఇక్కడే అంటే పెట్టు, అంకుల్ వచ్చాక తాగుతారు.
ఇది గ్యాసు ఆగిపోయిందని ఫోన్ చేయగానే ఇది కొని పంపించారనమాట.
Induction stove. ఇది ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా ఎమర్జెన్సీలో మనం క్యారీ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. బట్ బీ కేర్ఫుల్, ఇది కూడా స్టవే కాబట్టి ఇలా స్టవ్స్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇండక్షన్ స్టవ్ వాడుకోవచ్చు. ఎక్స్ట్రా ఎందుకైనా మంచిది, ఎమర్జెన్సీలో ఉంటే బెటర్. ఇప్పుడు మా స్టవ్ పాడైందని చెప్పగానే మా నాన్న ఇమీడియట్గా కొని పంపించారనమాట.
అయితే ఇది కరెంటుదండి, మనం ఎక్కడికైనా పట్టుకెళ్ళొచ్చు ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు, ఇట్లా మా టూర్లకి వెళ్ళేటప్పుడు అలా ఎమర్జెన్సీలో ఉంటుందని ఇప్పటికైతే వచ్చిందనమాట. అది కూడా మా స్టవ్ రిపేర్ వచ్చింది కదా, అందుకని ఇప్పుడు కొన్ని పంపించారు. వాళ్ళ ఫ్రెండ్ శ్రీనివాస్ గారితో ఇప్పుడు పంపించారనమాట. అలా బాగు చేస్తున్నారు పాపం. ఈలోపు మేము వంట ఆగిపోతున్నామని దీన్ని పంపించారు. ఎప్పటికి ఉంటుంది మనకి, సేఫ్ సైడ్లో ఉంటుంది, మంచిదే కదా. కరెంట్ ఉండాలి అయితే దీనికి, కరెంట్ ఉంటేనే పనిచేస్తుంది. అందరికీ తెలిసిన విషయమే, మన ఇంటికి ఇప్పుడు వచ్చింది కాబట్టి మేము చెప్పాలి.
ఇప్పుడు కామన్ అయిపోయింది.
ఇదిగోండి కరెంటుతో పనిచేసేది, ఎక్కడికైనా బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోవచ్చు హ్యాపీగా మనం. ఇలా కొత్త కొత్త అన్నీ వచ్చినాయి మనకి టెక్నాలజీ ఇప్పుడు. ఒకప్పుడైతే పుల్లలు పోయి ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు ఏంటంటే ఇలాంటివి వచ్చినాయి, తప్పని పరిస్థితి కాబట్టి మనం వాడుకోవాలి, తప్పదు. ఇంకా మనం చేయాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడతాయి కాబట్టి ఇలాంటిది అనమాట ఇది. ఇప్పుడు తెచ్చాం కాబట్టి చూపిస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా తెలియపోతే ఉపయోగపడితే చేసుకుంటారని. అందరికీ ఆల్మోస్ట్ తెలిసిన విషయాలే, కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు మనం చెప్పాల్సిన బాధ్యత కదా, అందుకే చెప్తున్నాను. సరే, మన స్టవ్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇప్పుడు మనం నిమ్మకాయ నీళ్ళు అయితే తాగేద్దాం ఫస్ట్. అరిసి అరిసి గొంతెండిపోయింది. అమ్మయ్య, తాగేద్దాం. మీరు మాత్రం మర్చిపోకుండా తీసుకుంటూ ఉండండి చక్కగా మజ్జిగ కానీ అలాంటివన్నీ.
ఆ?
ఇంట్లో ఉంటే చిన్న చిన్న వస్తువులు కనిపించవు, బయటకు వచ్చి క్లీన్ చేసుకోవాలి. ఇలా అయితే ఉందన్నమాట ఇప్పుడు మనకి అది పరిస్థితి. అది క్లీన్ చేసుకుని వచ్చారు, బయటికి వెళ్ళి చక్కగా ఫిట్ చేసేస్తున్నారండి. ఇంకా చాలాసేపు నుంచి క్లీన్ చేస్తున్నారు. వీడియోలో అన్నీ చూపించలేం కదా, కొన్ని ఇలా అయితే జరుగుతుందన్నమాట. ఎమర్జెన్సీలో పాపం thanks అండి. క్లీనింగ్కి ఎప్పుడు తీసుకెళ్తారు మళ్ళీ దీన్ని? ఒకరోజు టైం ఉన్నప్పుడు అప్పుడు దాకా వాడుకొని
కొత్తది కొనేస్తారు.
కొత్తదేనా? కొత్తది తీసుకుంటారంట. పోన్లే, ఈ 4 రోజులు జరిగితే ఇదే మళ్ళీ మనం క్లీన్ చేసి పెట్టుకుంటే పక్కన ఎప్పుడన్నా మనకి ఫంక్షన్లు అవి జరిగినప్పుడు కదా పనికి వస్తుంది.
ఆ, వస్తుంది.
చక్కగా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి కొత్తది కొన్ని తర్వాత. తర్వాత ఈ పైపు కూడా కొత్తది తెచ్చుకోవాలి, మార్చుకోవాలి. అమ్మో చాలా కష్టం అలా ఉంటే, చాలా డేంజర్. అసలు ఏమన్నా ఉందా? నా చాట్లో పోస్తున్నాయి, గుర్తొస్తేనే భయం వేస్తుంది. చిన్న సూక్ష్మంగా ఉన్నాయి నట్లు, అవన్నీ జాగ్రత్తగా బిగించాలి. అదిగో చూడండి, సెట్ అవ్వాలి. సెట్ అయితేనే మళ్ళీ కరెక్ట్గా వీళ్ళు తెలుసు కాబట్టి చేస్తున్నారు. మనకు తెలియని విషయాలు ఇలాంటివి అస్సలు చేయకూడదండి, చాలా డేంజరు. వేరే విధంగా అన్నా మనం పని అంటే ఒక పూట హోటల్లో తెప్పించుకొని తిన్నా బాధలేదు, కానీ ఇలా వేరే వేరే స్టవ్లు ఉంటే వాడుకోవాలి తప్ప ఇలాంటివి మాత్రం మనం ప్రయోగాలు చేసి చేయకండి తెలియని వాళ్ళు. శ్రీనివాస్ గారికి తెలుసు కాబట్టి ఈ దీంట్లో కొంచెం వర్క్ తెలుసు కాబట్టి చేస్తున్నారు. మీరు తెలియని వాళ్ళైతే అస్సలు చేయకండి ఇలాంటి, మంచిది కాదు. ఎప్పుడో సరిగ్గా ఫిట్ అవ్వకపోతే పేలిపోతాయి, మళ్ళీ ప్రాబ్లం ఉంటుంది. పాపం చేస్తూ ఉన్నారనమాట ఇలా. మొత్తం తుప్పు పట్టింది, ఎప్పుడో పాతది కదా అందుకని. ఏదో వీడియో చూస్తూ మేము కూడా చేసుకోవచ్చు అనుకోకండి, పొరపాటును కూడా చేయకండి. తెలియని విషయాలు తెలిసిన వాళ్ళు మాత్రమే చేయగలిగే పనులు అనమాట ఇవి. మనం మనలాంటి వాళ్ళు అసలు చేయకూడదు, చాలా పొరపాటు అండి అది. ఏదో నేను ఉపయోగపడే వీడియో కదా అందరికీ, అంటే జాగ్రత్తగా ఉండమని చెప్పడం కోసం తీసే వీడియో అనమాట ఇది. చూడండి లోపల పార్ట్స్ అన్నీ ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో, ఇవన్నీ చాలా జాగ్రత్తగా అలా ఉంటుందన్నమాట. ఎండాకాలం మామూలు లేదుగా అసలు వేడి.
అది చెట్లు బాగానే కదా.
చెట్లు బాగా అయినాయి. అవును, మీరు ఎందుకు రావట్లేదు మా తోటకి?
పూలు
అప్పుడు వచ్చి బాగా హార్వెస్ట్ చేసేవాళ్ళు.
టైం ఇస్తలేరు కదా వీళ్ళు.
టైం ఇష్టం. అయ్యో రండి ఒకసారి చక్కగా సాయంత్రం పూట.
వీళ్ళు వెళ్ళిపోతారు, ఆగండి 4 రోజులు,
ఎవరు? అవును, ఓహో, ఇంకా అవును నిజమే నిజమే.
అప్పుడు ఫ్రీగా మాట్లాడదాం.
ఈసారి సాయంత్రం పూట చల్లగా బాగుంటుంది బిల్డింగ్ పైన. మీరు ఏమన్నా ఆకుకూరలు తీసుకెళ్లాలంటే రండి. పాపం మిమ్మల్ని అందరూ అడుగుతున్నారు, ఆయన వచ్చి ఆకుకూరకు వస్తారు కదా, ఆయన ఎవరు ఆయన ఎవరు నన్ను నిజంగా మీరు నమ్మరు. నేను చెప్పా మా వారి ఫ్రెండ్ శ్రీనివాసరావు గారు అని చెప్పి. ఇంకా ఇప్పుడు మీరే చెప్తున్నారు తర్వాత వీడియోలోకి వచ్చినాక. చాలా రోజులైంది వీడియోలోకి రాక శ్రీనివాసరావు గారు. మళ్ళీ తర్వాత స్టవ్ తెలుసు కాబట్టి పాపం చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు మాకు. అది సంగతి. ఇటు ఇటు తిప్పాలి, ఇటు తిప్పాలి. అటు ఇటుగా ఉంటుంది కాబట్టి మాకు ఒకవైపు క్లీనింగ్ చేయటానికి రాదు, అందుకనే అట్లా కొంచెం సబ్బు అదంతా ఉండి అట్లా అయింది. మొత్తం పంపించాలమ్మా షాప్కి, మొత్తం భలే క్లీన్ చేస్తారు. వాళ్ళ దగ్గర లిక్విడ్ ఏదో ఉంటుంది కదండి,
ఇంకెందుకు లేండి, కొత్తది తీసుకున్నాను.
కొత్తది తీసుకోవడమేనంట. ఇంకా అయినా సరే క్లీన్ చేయించాలి. అయినా సరే మొత్తం షాప్ వాళ్ళు అయితే నీట్గా చేయించి పక్కన పెట్టేయాలి. మనం ఏదన్నా కవర్ చుట్టేసి నీట్గా పక్కన పెట్టేస్తే మనకి మళ్ళీ ఫంక్షన్లు అలాంటప్పుడు ఎవరిని అడగకుండా మన వస్తువులు మనం ఇలా జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొన్న స్టవ్లు కొంచెం గట్టిగా రావట్లేదు, ఇలాంటివి మనం దాచిపెట్టుకోవాలి. ఒకటి ఉంది ఆల్రెడీ, ఇది రెండోది అనమాట. కొత్తది కొంటే ఈసారి స్టీల్లే తీసుకోవాలి, గ్లాసు అసలు తీసుకోవద్దంట, పేలిపోతున్నాయి తెలుసండి. గ్లాస్ స్టవ్లన్నీ చాలా మంది పెట్టారు, పేలిపోతున్నాయి అంట. అయిపోతుంది మన స్టవ్ నీట్గా, హ్యాపీ. అది వంట మధ్యలో ఆగిపోయింది.
ఫ్యాన్ ఆపండి,
ఇదిగోండి పైపు బాగాలేదు కదా, మన కొత్తది వచ్చిన దాకా టేపు అంటించేస్తున్నారు అనమాట. జాగ్రత్తగా అయితే ఉండాలి మనం, చాలా జాగ్రత్తగా. ఇక్కడ ఇట్లా మీకు ఏదైనా లీకేజీ పగులు
టేపులు వేయద్దు, అసలు టేపులు వేయద్దు అని చెప్పండి.
టేపులు వేయొద్దా?
మామూలుగా కొత్తది కొనుక్కోవాలి అంటుంది.
ఓకే, కొత్తదంటే కొనుక్కోండి. శ్రీనివాసరావు గారు చెప్పేది ఏంటంటే కరెక్టే మీరు చెప్పింది. టేపులు అంటే వేయకండి, ఇలా కొత్తదైతే కొనుక్కోండి. మేమేంటంటే ప్రస్తుతానికి కొత్త పైప్ వచ్చిన దాకైతే అలా చేస్తున్నారన్నమాట, జాగ్రత్త కోసం. కొంచెం వచ్చిన దాకన్నా ఉండాలి కదా, అందుకనే మీరు పొరపాటును కూడా ఇలాంటి చేయకండి. ఇప్పుడు మన స్టవ్ ఎలా ఉందో చూద్దాం. మొత్తానికి ఆగిపోయింది అసలు లేకుండా. బా మంట భలే వస్తుందండి. శ్రవంతి ఇటు రా నాన్న, మంట చూడు. అంతకుముందు అసలు ఈ స్టవ్వే రాలే సరే. అబ్బా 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 అబ్బా, ఈ మాత్రానికైనా చూడు మంట ఎంత బాగా వస్తుందో.
అమ్మయ్య, ఇది ఎన్ని సంవత్సరాలు అయింది తెలుసా అంకుల్?
వావ్, సూపర్ సూపర్.
అట్లా రాక నాకు పని రాక.
అందుకే అట్లుంది.
ఏ సిమ్లా కూడా ఉంది.
ఇది సరిగా పెట్టుకో.
సిమ్లో కూడా ఉందా? సిమ్లో కూడా పోయింది కదండి అది.
మరి అదే మళ్ళా
మీ అంకుల్ ఇది ఎట్లా తెలుసా,
సిమ్లో కూడా పోయింది అసలు మాది.
పోదు పోదు.
ఇదిగోండి ఇంతవరకే వచ్చేది, సిమ్లో పెట్టగానే స్టవ్ ఆఫ్ అయిపోయింది.
ఓకేనా?
అయ్యో, ఓకే, thank you అండి.
ఓకేనా?
అయ్యో బాబోయ్,
ఇది సరిగా పెట్టుకో.
నేను పెడతానులేండి.
సరిగ్గా పెడతాం. చాలా thanks అండి శ్రీనివాసరావు గారు.
Thank you uncle.
Thank you, thank you.
వంటలు సగం సగం అయిపోయినాయి మాకు.
ఉమ్.
కూర్చోండి కూర్చోండి, ఫ్యాన్ అయిపోమ్మా, ఫ్యాన్ లైట్ అయిపో కాసేపు.
ఇదిగో ఇది పట్టుకో.
వెళ్ళు
ఉమ్.
మీకు ఒకటి తెలుసా అంకుల్, ఆ ముస్లిమ్స్ వాళ్ళ ఇంట్లో ఉన్నాం మనం, అక్కడ సిమ్లో ఉండేది కాదు, ఇట్లనే ప్రాబ్లం అయ్యేది.
ఆ.
కానీ ఇంత అవ్వలేదు. ఈ రోజు పెద్ద మంటే రావట్లేదు అసలు స్టవ్.
ఈ తల్లి, అది డోర్ది కొంచెం గాలి చల్లగాలి వచ్చింది.
అయ్యో సారీ, ఫ్యాన్ ఏమంటే నేను
ఫ్యాన్ వేయాలి అదే. శ్రీనివాసరావు గారు చాలా thanks అండి. ఎన్ని రోజులు అసలు మీకు వచ్చానే నాకు తెలియదు ఇప్పుడు వరకు, నిజంగా తెలియదు మాకు.
నాకు కూడా తెలుసు, నాన్న చెప్పాడు ఇందాక ఫోన్లో.
మీకు వచ్చాని తెలిస్తే అసలు మీరు వచ్చినప్పుడు ఎప్పుడోసారి కనీసం అడిగన్నా చేయించుకునేవాళ్ళం, కొంచెం హెల్ప్ చేయండి అని. మాకు అసలు తెలియదే, భలే చిటికలో చేసి పెట్టారు 10 నిమిషాలు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అదే చేస్తారు, చార్జ్ చేస్తారు.
అవునవును, బాబా బాబా సూపర్.
ఏముండదు అందులో స్పేర్ పార్ట్స్. క్లీన్ చేస్తారు.
కాకపోతే క్లీనింగ్ ఒకటే మనం చేసుకోవాలి తప్ప.
మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలి అంకుల్, లేకపోతే స్టవ్ కదా పిచ్చి పిచ్చిగా అయితే మనకి ఏం తెలియదు దాంట్లో. మళ్ళీ కరెక్ట్ గా 10 అంటే 10 నిమిషాల్లో అయిపోయింది తెలుసా.
10 నిమిషాలు క్లీన్ చేశారు శ్రీనివాసరావు గారు. చాలా చాలా thanks అండి.
అమ్మాయి నాకు పని తొందరగా అయిపోతుంది.
ఓకే వస్తా.
పని తొందరగా అవట్లా.
కూర్చోండి.
Thank you thank you thank you Srinivasarao గారు. మళ్ళీ ఇంకోసారి.
రైట్ రైట్.
అమ్మయ్యా, మాకు పెద్ద ప్రాబ్లం తీరిపోయింది. ఏదన్నా బిర్యానీలు కానీ చికెన్లు మటన్లు వండాలంటే పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి చాలా అవస్థలు పడ్డామండి ఇప్పటి వరకు. మీకు వీడియోలో తెలియదు కానీ అమ్మో చాలా కష్టపడ్డాం ఇప్పటి వరకు. పాపం పని చేసి వెళ్తున్నారు, చాలా thanks నిజంగానే. పైపు కూడా పగిలిపోయింది కదండి గ్యాస్ స్టవ్ది, అది తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. అక్కడ దగ్గరలోనే గ్యాస్ వాళ్ళు గ్యాస్ వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నారట. ఫోన్ చేస్తే దగ్గరలో ఉన్నామన్నారు. సరే మన ఇంట్లో గ్యాస్ బండ కూడా అయిపోయింది సిలిండరు, ఇంకా అది బుక్ చేసి వెంటనే ఇస్తామన్నారంట. సరే అది తీసుకొని గ్యాస్ పైప్ కూడా తీసుకొని వస్తామని చెప్పి వెళుతున్నారనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ గ్యాస్ పైపు కూడా బిగించేది కూడా చూద్దాము. మీరు మాత్రం మహిళలందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, గృహిణులంతా, పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, చాలా జాగ్రత్తగా ఉండండి. మాకేంటంటే అనుకుంటూ అనుకుంటూ ఇన్ని రోజులు అయితే అయింది, ఈరోజు టైం వచ్చింది అనుకుంటా. అది స్టవ్ వెళ్ళకపోవటం, ఇలా బాగు చేయించటం ఇలా జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం మళ్ళీ. పైపు
250.
250 అంటే అండి, ఇది గ్యాస్ వాళ్ళ దగ్గరనా? అదిగోండి అర్జెంటుగా వెళ్ళి పైపు కూడా తెచ్చేసారు. ఇందాక తీసేస్తున్నారు అనమాట ఇట్లా మొత్తం. అది ఈ రోజుతో దేవుడి దయవల్ల మీతో పని అయిపోయింది ఇది హాయిగా, లేకపోతే చాలా ప్రాబ్లం అయిపోయింది మాకు. అర్జెంటుగా వెళ్ళి పైపు కూడా తీసుకొచ్చేసారు బయటికి వెళ్ళి వీళ్ళు. గ్యాస్ వాళ్ళు దొరికినట్టున్నారుగా మీకు, గ్యాస్ వాళ్ళు దొరికినట్టున్నారు వెంటనే.
ఉమ్? దొరికినాడు. సిలిండర్ కూడా తెచ్చేసిన.
సిలిండర్ మనకి అయిపోయిన సిలిండర్ ఒకటి ఉంది, అది ఇచ్చేసి సిలిండర్ ఒకటను ఇది ఒకటి తెచ్చారు పాపం బాగు చేసి వెళ్ళి. మళ్ళీ కొత్త పైపు కూడా వేసేసాము. మళ్ళీ మీరైతే జాగ్రత్తగా ఉండండి అందరూ,
ఎప్పటికైనా డేంజర్.
డేంజర్ ఎప్పటికైనా డేంజర్ ఏంటండి ప్లాస్టర్ అది చుట్టి చేస్తే. అది మీకు తెలియటం కోసం మేము ఆ బిట్టు కూడా అలా ఉంచేసాం, చూస్తూ ఉండండి. అటు కాదు, ఇటు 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 అటు పక్కన ఇదిగో వంట అయిన దాకైతే ప్లాస్టర్ చుట్టి అలా వంట చేసేసాము. ఇప్పుడైతే కొత్త పైపు తెచ్చేసారండి. ఇలా మీరు ఈ పొరపాటు మాత్రం చేయకండి. ఏదో అనే ఏదో మేము ఒక 10 నిమిషాలకే అప్పటికి భయం భయంగా చేసామన్నమాట. ఇలాంటి పొరపాట్లు అసలు ఎప్పటికీ చేయకండి మీరు. ఇదిగోండి, అది చేయొద్దని చెప్పడం కోసమే ఈ వీడియో అనమాట ఇది. ఇలా కొత్త పైపు తెచ్చేసుకోండి, 250 మాత్రమే ఇది. అది ఇలా అయితే కొత్త పైపు తెచ్చేసుకోండి, సరేనా? మేమైతే బిగించేస్తున్నాము. బిగించినా చూపిస్తాం మళ్ళీ నేను. మా గోంగూర ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పాలి మీరు ఈరోజు. <laughs> అది సంగతి.
బాగుంది.
బాగుందా? గ్యాసు పైపు ఎంత తీసినా రావట్లేదండి, చాలా స్ట్రాంగ్గా అది అలా ఉండిపోయిందనమాట. ఈలోపు మనకి పాపం భోజనం టైం అయితే అయిపోయింది. ఇంకా వంట అయితే ఆల్మోస్ట్ గ్యాస్ ఆగిపోకముందే పూర్తయింది. ఒక బెండకాయ వేపుడే ఆగిందనమాట. అలా బెండకాయ ఫ్రై చేసేలోపు వచ్చేసారు వీళ్ళు. అప్పటికే 2 దాటిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ పాపం భోజనం అయితే చేసేస్తున్నారు. ఇంక భోజనం చేసిన తర్వాత ఒక అరగంట పైనే కుస్తీ పట్టారు పైపు రాక. ఇప్పుడు అది కూడా చూసేద్దాం రండి. పాపం చాలా ఇబ్బంది పడ్డారు.
ఏం కాదు, అయిపోయి వచ్చేస్తుంది. ఇదే రాడా అదేం కాదు. దానికి దానికి సంబంధం ఏం లేదు.
అది ఎంత లాగినా రావట్లేదండి, చాకుతో కోసినా రావట్లేదు. ఎందుకంటే దాంట్లో ఆ పైపు లోపల సైడు ఇనుముతో చేసిన ఒక వల లాంటిది, జాలి లాంటిది ఉందన్నమాట. అందుకే చాలాసేపు ఇబ్బంది పెట్టింది అలా. ఇదిగోండి ఇలా అసలు ఆల్మోస్ట్ దాదాపు అరగంట పైన అయింది. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు పాపం. వాళ్ళకి భోజనం చేసింది కూడా అరిగిపోయి ఉండొచ్చు. అంతసేపు అయితే చాలా ఇబ్బంది పడ్డారు. ఇలా ఎంత తీసినా రావట్లేదు పాపం. చాలా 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 చాలాసేపు అలా ఇబ్బంది పడి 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 ఎలానో మొత్తానికైతే అవి అక్కడ రెగ్యులేటర్ దగ్గరను అక్కడ సిలిండర్ దగ్గర 2 పైపులు అయితే తీసేశారు లాస్ట్కి. అలా ఇబ్బంది పడైతే చేశారండి. మగవాళ్ళు ఉండబట్టి సరిపోయింది, మన వల్ల ఆడవాళ్ళ వల్ల అవ్వదు కదా. ఇలా సేపు కష్టపడ్డాక పైప్ అయితే మొత్తానికి సక్సెస్. అమ్మో ఏంటది ఇట్లా వచ్చిందా కొత్తగా ఇప్పుడు మళ్ళీ?
కానీ ఆ, ఉమ్.
అబ్బో భలే ఉంది ఇది. తొందరగానే పట్టిందా ఇప్పుడు?
ఆ?
తొందరగానే పట్టిందా ఇది ఇప్పుడు?
ఆ. ఇది ఫిట్ చేయడం ఈజీనే.
దీనికి కూడా చాలా సేపు కష్టపడ్డారు పాపం. ఓకే, ఇక్కడ మంట వచ్చినా ఇక్కడ దాకా రాకుండా ఇలా పెట్టినట్టున్నారు కొత్తగా ఇప్పుడు కదా. బాగుంది ఇది. ఒకసారి ఇక్కడ కాలిపోయింది మాకు.
ఒకసారి వెలిగించు.
అది ఇది పెద్ద స్టవ్ కదా, అది చిన్నది. ఏదో సౌండ్ వస్తుంది ఇక్కడ. ఓకే ఓకే, కాదు. ఆహా, ఫ్యాన్ ఫ్యాన్ టైట్గా ఉందా అది? మళ్ళీ ఇబ్బంది అయితే
ఏం కాదు, ఓకే కాదు.
ఆయిల్ వేయాలా సీను?
ఎలా దీంట్లో కొంచెం వేస్తే చుక్క చుక్క
ఓకే.
ఒక చుక్కేద్దామా?
లేకపోతే బాగా క్లీన్ చేసి అప్పుడు కొత్తది వస్తుంది కదా.
తీసుకురా.
స్మెల్ ఎక్కడ లీక్ అవుతుంది కదా, ఎక్కడ లీక్
లాగితే వచ్చేసిద్దాం మళ్ళీ.
బంద్ చేస్తున్నా గ్యాస్.
అయ్యో, అలా అయితే మొత్తానికి సెట్ చేసామండి చక్కగా. పైపు అన్నీ ఒక రోజు అయితే అయిపోయాయి. కొన్నాళ్ళు వాడుకోవచ్చు ఇలా, కొంచెం సర్వీసింగ్ మళ్ళీ షాప్ తీసుకెళ్ళి చేయించి ప్రశాంతంగా. <laughs> కొత్త పొయ్యి కొత్త స్టవ్ కొనుక్కున్న దాకా సరదాగా నవ్వుకుంటున్నాం అనమాట అలా అందరం కలిసి మేము. Thank you thank you.
ఇది చెప్పు గ్యాస్
ఏం కాదు, అది ఇప్పుడిప్పుడే ఏం రాదు నాకు తెలిసి.
స్మెల్ స్మెల్.
ఆఫ్ చేసినావా?